ఈ మధ్యకాలంలో మనం ఏ ఆధ్యాత్మిక సంస్థకు వెళ్ళినా ఆధ్యాత్మికత కంటే ఎక్కువ కూడా బిజినెస్, వ్యాపారం కనిపిస్తూ ఉంది. సో ఏం వ్యాపారం కనిపిస్తూ ఉంది అంటే, ఉదాహరణకు చూసుకుంటే మనం ఇస్కాన్కి వెళ్ళి చూస్తే అక్కడ సరే శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రభుపాద వారు చాలా గొప్పగా ప్రచారం చేశారు. ఆయన ఆధ్యాత్మికత ప్రపంచాన్ని వెస్ట్రన్ కంట్రీస్లో తీసుకొచ్చాడు ఆయన. దానికి గాను డెఫినెట్గా ఆయన ఒక అద్భుతమైన దైవాంశ సంభూతుడని మనం చెప్పాల్సింది. కానీ ఇక్కడ పరిస్థితి ఎక్కడికి వచ్చిందంటే, ఈ రోజు జరుగుతున్న ఇస్కాన్ కార్యక్రమాలు చూస్తే వాళ్ళలో వాళ్ళు ద్వేషభావాలతో ఉన్నారు ఒకటి. రెండోది వచ్చేసరికల్లా అక్కడికి పోయి చూస్తే సరే భగవద్గీతకు సంబంధించిన, భాగవతానికి సంబంధించిన బుక్స్ అమ్ముతూ ఉంటారు. అది తప్పు కాదు, ఎందుకంటే చాలామందికి తెలుగులో అందుబాటులో లేవు, చాలామందికి ఇంగ్లీష్లో అందుబాటులో లేవు. కాబట్టి వీళ్ళు ట్రాన్స్లేషన్ ద్వారా అన్ని భాషల్లో తీసుకొస్తా ఉన్నారు. డెఫినెట్గా దాన్ని welcome చేయదగ్గ అంశం. ఇంకా పక్కకు వచ్చి చూసేసరికల్లా సరే కొంతవరకు ప్రసాదాలు అమ్మడంలో కూడా తప్పులేదు. సరే దేవుని ప్రసాదాన్ని అమ్మడం, యాక్చువల్గా దేవుని ప్రసాదం అమ్మకూడదు, దేవుని ప్రసాదాన్ని పంచాలి, ఉచితంగా పంచాల్సింది. కానీ అది పోయింది ఈరోజు. అక్కడ ఏమంటుందని సమోసాలు అమ్మే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, కారపప్పులు అమ్మే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, పూసలు అమ్మే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, బట్టలు అమ్మే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, రకరకాల విగ్రహాలు అమ్మే పరిస్థితులు ఏర్పడుతున్నాయి, రకరకాల ఒక చిన్నపాటి ఈవెన్ గోవిందా రెస్టారెంట్లు అని చెప్పి హోటల్స్ పెట్టిన పరిస్థితులు వచ్చినాయి. సో ఓవరాల్గా వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఆధ్యాత్మికత కంటే కూడా ఎక్కువగా బిజినెస్ కనిపిస్తూ ఉంది. ప్రజల్లో కూడా ఏమైపోయింది అంటే, అరే ఈ టీషర్ట్ వేస్తే మంచిదేమో దేవుడిది, ఈ ప్రసాదం తింటే అన్ని కూడా ప్రసాదం కిందకి వస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఒక దైవ వాతావరణం కాబట్టి. అలాగే ఈషా ఈషా ఫౌండేషన్ పోయి చూస్తే వాళ్ళు ఒక ఉంగరం, సర్పంగరం అని చెప్పేసి దానికి ఇంత ప్రైస్, ఒక దారానికి ఇంత ప్రైస్, విభూతికి ఇంత ప్రైస్, ఒక్కొక్క విగ్రహానికి లక్షల్లో ప్రైజులు ఉన్నాయి. సో మరి ఇదేందో అర్థం కావట్లేదు. దైవానికి సంబంధించిన శక్తిని ప్రచారం చేయాలంటే ఇవన్నీ ఎందుకు అమ్ముకోవాల్సి వస్తుంది? జనరల్గా భక్తులు ఇష్టపడ్డట్టయితే డొనేషన్లు ఇస్తూ ఉంటారు, అంతేగాని ఇవి అమ్ముకోవాల్సిన అవసరం పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది అర్థం కావట్లేదు. ఆధ్యాత్మికత పేరుతోటి పెద్ద ఎత్తున కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతూ ఉంది. మరి ఈ కోట్ల రూపాయల బిజినెస్ని గవర్నమెంట్ ఆడిట్ చేస్తున్నాయా అంటే ఇది ఒక పెద్ద ఎక్స్ ఎగ్జామ్షన్స్ అని ఉన్నాయి ఆశ్రమాలకి అని చెప్తా ఉన్నారు. మరి ఏ విధమైన ఎగ్జామ్షన్ ఉన్నా ప్రభుత్వాలు తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే చూస్తే ఆర్ట్ ఆఫ్ లివింగ్ చూస్తే అక్కడికి పోతే వాళ్ళు కూడా అంతే, రకరకాల ఆయుర్వేదం ప్రొడక్ట్స్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, వాటిని కూడా అమ్మకానికి పెట్టారు. ఇవన్నీ కాకుండా మళ్ళీ ఏంది, వాళ్ళు కొన్ని ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయి, ట్రైనింగ్ సెషన్స్కి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. సరే ఇస్కాన్లో ఆ ట్రైనింగ్ సెషన్లకు డబ్బులు లేవు, కానీ అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్ కావచ్చు, ఈషాలో కావచ్చు, అటు ఇన్నర్ ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు, ఇక్కడ వచ్చేసి సమ్ ఇది సుదర్శన క్రియ అని కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏవో, ఆ ప్రోగ్రామ్స్ అన్నిటి కూడా ఫీజు వసూలు చేస్తారు. అవి డొనేషన్ పేరు మీద ఉంటాయి. మరి డొనేషన్ పేరు మీద ఉండేప్పుడు మనం అడిగి మనకు నచ్చిన అమౌంట్ ఇవ్వాలి, అంతేగాని వాళ్ళు డిమాండ్ చేసి తీసుకోవడం సరైన విధానం కాదు. తర్వాత మన ఎంబడి పడి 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 జాయిన్ చేసుకోవడం, దానికి ఫీజు కలెక్ట్ చేసుకోవడం, దాని ద్వారా సంస్థలు అభివృద్ధి చేసుకోవడం, వేలు లక్షల కోట్ల ఎంపైర్లు తయారవుతూ ఉన్నాయి. సో మరి ఈ అమ్మకాలు ఆధ్యాత్మిక వాతావరణంలో ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికే మన హిందూ మతంలో ఏమని చెప్తా ఉన్నారంటే అందరూ కూడా అసలు హుండీలు తీసేసేయండి గుళ్ళలు, ఎందుకంటే మనం ఎందుకు హుండీలు పెట్టాలి అంటారు. సరే, కొంతవరకు చూస్తే అసలుకి దేవునికి దక్షిణ ఏంది అని అంటే మనమే శాస్త్రంలో చెప్తా ఉన్నాం, భగవంతుడి వద్దకి, చిన్నపిల్లల వద్దకి, వృద్ధుల వద్దకు పోయినప్పుడు ఏదో తినడానికో ఏదో విధమైనటువంటివి తీసుకొని వెళ్ళాలి, దక్షిణ తీసుకొని వెళ్ళాలి అని చెప్తాం. సో కాబట్టి శాస్త్ర ప్రకారం మనం దైవం దగ్గరకు కూడా ఏదో మనకు తోచి నచ్చిందో తోచిందో వెళ్ళి హుండీలో వేస్తున్నాం. అయితే అది మిస్యూజ్ అవుతుంది అన్నది ఆధ్యాత్మికవేత్తల వాదన. మిస్యూజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ మనం దాన్ని తిరస్కరించి నేను హుండీలో వేయను అంటే ఎవరు అడగట్లే. అక్కడ హుండీలో నువ్వు వెయ్యి రూపాయలు వంద రూపాయలు అని ఎవరు కూడా మన టెంపుల్స్లో అడగట్లే, హిందూ మతానికి సంబంధించిన టెంపుల్స్లో. అయితే హిందూ మతంతో వచ్చినటువంటి ఆధ్యాత్మికవేత్తలు మాత్రం వాళ్ళు గురువులని చెప్పుకుంటూ ఆశ్రమాలు పెట్టుకుని లక్షలు కోట్ల రూపాయల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు. మరి ఇది ఏ విధమైన ఆధ్యాత్మిక భావన అర్థం కాలేదు. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే నిజమైన ఆధ్యాత్మిక వాదులు ఎవరైనా సరే ప్రశ్నించుకుంటారు. కానీ ప్రశ్నించినప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి సంబంధించినటువంటి శిష్యులు అయి ఉండొచ్చు, భక్తులు అయి ఉండొచ్చు, అభిమానులు అయి ఉండొచ్చు, ఇక తిట్టే కార్యక్రమాలు చేపడతారు. ఇప్పుడు నేను మాట్లాడిన దానికి కూడా తిట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తిట్టడానికి నోరుంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని తిడుతూనే ఉంటాం. ఒక క్షణం మనం ఆలోచించే స్థితిని కోల్పోయినాం. అరే మనం చేసే పని దీనివల్ల సమాజానికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో మళ్ళీ ఇస్కాన్ వాళ్ళు, ఇస్కాన్ అంటే మరి హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నది అన్నదానం చేస్తా ఉన్నారు అక్షయ పాత్ర అని. అది అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ. సో డెఫినెట్గా అందరు welcome చేయాలి, దానికి ఫండింగ్ కావాలి. కానీ దానికి ఫండింగ్ ఇచ్చే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ ప్రసాదాలు అమ్ముకోనో లేకపోతే బట్టలు అమ్ముకోనో ఈ దండలు అమ్ముకోనో డబ్బు సంపాదించి చేయాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్గా ప్రజల్లో ఉన్న ఇప్పుడు టీటీడీకి వెళ్ళి చూస్తే మనం రూములు లక్షల కొద్ది రూపాయలు కట్టి రూములు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, శ్రీవారికి నగలు చేయిస్తూ ఉన్నారు, ఆస్తులు ఇచ్చేస్తూ ఉన్నారు. అంటే భక్తి అలా ఉంటుంది. ఎలాంటిది మీరు అడగకపోయినా వాళ్ళు లక్షలు కోట్ల రూపాయలు సాక్రిఫైస్ చేస్తారు. అలాంటి వ్యవస్థ భారతదేశంలో ఉంది. మరి ఈరోజు ఇలా ఇదే కాదు, ఇప్పుడు నేను చెప్తున్న మూడు సంస్థలనే కాదు, చాలామంది ఆధ్యాత్మికవేత్తలు వచ్చే మనకు తెలియని వందల కొద్ది సంస్థలు పుట్టుకొచ్చాయి. అక్కడ నార్త్ ఇండియా వైపు చూస్తే మనం ఎగ్జాంపుల్ ఆసారాం బాపు ఆశ్రమం చూసాం. దాని మీద ఎన్ని ఆరోపణలు వచ్చాయి, ఆయన లోపటేశారు. ఆ ఆశ్రమంలో కూడా ఎన్ని అమ్ముకుంటారు, ఏం చేసుకుంటారు అందరికీ తెలుసు. అవే కాదు, ఇంకా కొన్ని వందల కొద్ది ఆశ్రమాలు ఉన్నాయి, కొన్ని వందల కొద్ది వ్యాపార సంస్థలు, ఆధ్యాత్మిక వ్యాపార సంస్థలు తయారైపోయినాయి. ఒకవేళ మనం ఏమన్నా అన్నాం అనుకోండి, ఇంకా వాళ్ళు వాళ్ళు విపరీతమైనటువంటి ట్రోలింగ్ చేయటం కావచ్చు, తిట్టడం కావచ్చు, ఇంకా కొంతమంది అయితే వీళ్ళు విమర్శిస్తున్నారని వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకొని ఆగమాగం అయిపోతూ ఉన్నారు. అంటే ఒక ఆధ్యాత్మిక వేత్తకి సహనం లేదు. ఒక వ్యక్తి చెడు ప్రచారం చేసినంత మాత్రాన నీకు చెడు వచ్చేటైతే అది ఆధ్యాత్మిక ప్రపంచం కాదు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు భయపడి ఈ విమర్శలించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారో అర్థం కాలేదు. ఈ మధ్య కాలంలో ఒక స్వామీజీని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అతన్ని ఎవరు విమర్శించారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో మరి ఆధ్యాత్మికవేత్తకు అంత కోపం ఎందుకు వస్తుంది? నువ్వు తిట్టుకుంటూ తిట్టుకుని నేను చాలా ఉత్తముని, నేను ఆధ్యాత్మికవేత్తని అనాలి. ఆధ్యాత్మికంగా నువ్వేం నేర్పించదలుచుకున్నావు అంటే నా దగ్గర ఈ వస్తువు కొనుక్కో, ఈ పూజ చెయ్యి, ఇంత ఫీజు కట్టు, నాకు ఇంత ఫీజు ఇస్తేనే నువ్వు బాగుపడతావు అని చెప్తున్నావా?
నువ్వు ఆధ్యాత్మికత ఏం నేర్పించట్లే, వాడికి అగ్రెసివ్నెస్ పెంచుతా ఉన్నావు, వాడికి శాంతి లేకుండా అశాంతినిచ్చి భక్తుడిని కేసులు పెట్టు, అని కొట్టు, అని తిట్టు, అని ట్రోల్ చెయ్యి అనే విధమైనటువంటి భక్తి భావనని అశాంతి పరంగా తయారు చేస్తా ఉన్నాయి ఆధ్యాత్మిక సంస్థలు. ఏ గురువు కూడా చెప్పట్లేడు, అరే వాడు ఏమన్నా అనుకోని రాబాయ్, అనుకుంటాడు అనుకుంటాడు, వాడికే బుద్ధి వస్తుంది, మనం ఎంత గొప్ప వాళ్ళమో చూసినాడు, మీరెందుకు మాట్లాడుతున్నారు అని చెప్పగలుగుతున్నారా అని చెప్పడం లేదు. కానీ మన దగ్గర ఉన్న ఒక తప్పిదం ఏంది అంటే, ఏవైతే శంకర పీఠాలని మనం గొప్పగా చెప్పుకుంటా ఉన్నామో వాళ్ళు వచ్చి మాత్రం ప్రజలకి నిజమైన బోధ చేయటం లేదు. అదొక్కటే బాధ. ఎందుకంటే వాళ్ళు ఎలాంటివి ఆశించరు, వాళ్ళు దక్షిణ ఇంత నాకు గట్టండి అని అడగరు, ప్రజల్లోకి వచ్చి బిజినెస్ చేయరు వాళ్ళు. కానీ వాళ్ళు వచ్చి నిజాన్ని చెప్పడానికి ఇష్టపడటం లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఒరిజినల్గా ఉన్న శంకర పీఠాలు కావచ్చు, అలాగే జిఎస్ స్వాములు ఉన్న మఠాలు కావచ్చు, ఇవి కనుమరుగవుతా ఉన్నాయి. వీటిని పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ మోడర్న్ స్వామీజీలు, మోడర్న్ ఆధ్యాత్మిక వ్యవస్థలందరూ బయటకు వచ్చి బిజినెస్ చేస్తుంటే మిగతా భక్తులందరూ వాళ్ళు సంపాదించి పెడతా ఉన్నారు. ఎలాగైతే సినిమాలకు గనక డబ్బులు సంపాదించి కోట్ల రూపాయలతో వాళ్ళని కోటీశ్వర్లను చేస్తూ ఉన్నారో సినిమా హీరోలని, అలాగే స్వామీజీలను కూడా చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని చూస్తే ఎక్కడ కూడా చిన్నప్పుడు కావచ్చు, వాళ్ళ బాల్యంలో కావచ్చు, యవన స్థితిలో కావచ్చు, ఆధ్యాత్మికత అనేది కనిపించదు. వాళ్ళు చాలా టెక్నికల్గా వాళ్ళ కెరీర్ గ్రోత్ చేసుకొని వచ్చేసి బిజినెస్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. సో దానికి బలవుతుంది ఏంటంటే సాధారణ వ్యక్తులు ఆధ్యాత్మికత పేరుతోటి. ఎందుకంటే వీళ్ళకి అశాంతి ఉంది. ఒరిజినల్గా చెప్పాలంటే ఇది ఆధ్యాత్మికత కాదు, అశాంతి ఉండడం వల్ల, ప్రెషర్స్ ఉండడం వల్ల ఆ చెప్పే మాటలకి మనం ఆకర్షితులమై వాళ్ళ ఎడల భక్తిని చూపిస్తూ, వాళ్ళు గురువులుగా నమ్ముతూ, వాళ్ళు చెప్తున్న క్రియలు కావచ్చు, సిద్ధాంతాలు కావచ్చు, మనం ఫాలో అవుతున్నట్టుగా చేస్తూ వాళ్ళకు డబ్బులు సమర్పిస్తున్నాం. దాని ద్వారా వాళ్ళు కోటీశ్వర్లు అవుతా ఉన్నారు. మీరు బాగుపడుతుంది ఏం లేదు, మనం బాగుపడుతుంది ఏమీ లేదు. ఓవరాల్గా మనం చేస్తున్న ఆధ్యాత్మికత పేరుతోటి ఆధ్యాత్మిక వ్యాపారాలను పెంచి వాళ్ళని కోటీశ్వర్లను చేస్తూ ఉన్నాం. వాళ్ళు వాళ్ళ కుటుంబాలు బాగానే ఉన్నాయి, కానీ సాధారణ వ్యక్తులు ఇక్కడ చాలా ఘోరాది ఘోరమైన పరిస్థితి పోతూ ఉన్నారు. ఏ వ్యక్తి అయినా సరే ఒక స్వామీజీ ఒక యంత్రాన్నో తంత్రాన్నో ఇస్తున్నప్పుడు ఒక గ్యారంటీ లెటర్ ఇవ్వమని అడగాలి మనం. సరే, వన్ ఇయర్ లోపట నీకు ఇది ఖచ్చితంగా జరుగుతుంది, జరగకపోతే నీకు మళ్ళీ దానికి డబుల్ అమౌంట్ తోటి నీకు రీఫండ్ ఇచ్చేస్తాను నేను, కాబట్టి యంత్రం కట్టుకో, ఈ తంత్రం కట్టుకో, ఈ మంత్రం నేర్చుకో అని చెప్పి చెప్పి ఆ గ్యారంటీడ్ పత్రాన్ని ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే బంగారం కొన్నప్పుడు ఇస్తారు, వెండి కొన్నప్పుడు ఇస్తారు, వజ్రం కొన్నప్పుడు ఇస్తారు. అట్లనే ఈ తంత్రాలు, యంత్రాలు, మంత్రాలు చెప్పేటప్పుడు కూడా ఒక గ్యారంటీ సర్టిఫికెట్ ఇచ్చి ఈ టైంలో ఇది కాకపోతే మీ డబ్బులు మీకు వాపసు ఇస్తామన్న విధంగా సర్టిఫికేషన్ ఇస్తే అప్పుడు డెఫినెట్గా మనం వాళ్ళని నమ్మవచ్చు. అంటే నీ నమ్మకం మీద ఆధారపడతాను వాళ్ళు ముందే చెప్తారు. నమ్మకం అనేది ఎంతవరకు ఉంటుంది?
నమ్మేవాడిని బట్టి ఉంటుంది. సో నమ్మించడం అనేది మన దగ్గర ఉన్న టెక్నికాలిటీని బట్టి. సో నేను నమ్మించగలిగే శక్తి నా దగ్గర ఉన్నప్పుడు నేను మాటలు ఎన్నైనా చెప్పి నమ్మిస్తాను. కానీ వాడు పాపం నమ్మి నమ్మి వాడు ఆరిపోతూ ఉన్నాడు. సో ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాలి, ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి, ప్రతి దాని మీద ఆడిటింగ్ ఉండాలి. ఎంత వాళ్ళు నిజంగా భక్తులు డొనేట్ చేస్తూ ఉన్నారు, ఎంతవరకు వ్యాపారం ద్వారా సంపాదిస్తూ ఉన్నారు, మరి వ్యాపారం ద్వారా వచ్చిన దాని మీద ట్యాక్స్ వేస్తున్నారా లేదా? ఎందుకంటే ఆధ్యాత్మిక సంస్థలకి ఎగ్జంప్షన్స్ ఇస్తూ ఉన్నారు ప్రభుత్వాలు. మరి ఎంతవరకు ఇస్తూ ఉన్నారు, ఎంతవరకు సవ్యమైంది, దాన్ని ఎంతవరకు యూటిలైజేషన్ అవుతుంది? సో డెఫినెట్గా చూడాల్సిన అవసరం. ప్రచారం ద్వారా వచ్చే ఆర్భాటాలకు ప్రజలు, ప్రభుత్వాలు కూడా తలెగ్గితే రేపు సమాజం డెవలప్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేము. ప్రజల్లో మూఢనమ్మకాలు తొలగించాలి, కానీ ప్రజల్లో మనమే మూఢనమ్మకాలు పెంచే స్థితికి వస్తే ఎట్లా? ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే ఈ మూఢనమ్మకాలు తారాస్థాయికి చేరుతూ ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక వాడిని వీడి తిట్టా, వీడి వాడి తిట్టా, ఒక్కొక్కడు ఒకటి చెప్తా ఉంటాడు. వీడు చెప్పిన తప్పు, వాడు చెప్పిన తప్పు, ఇది కరెక్ట్, అది కరెక్ట్ అని. నిజం చెప్పాలంటే ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళు ఎవరికీ ఏం తెలియదని అందరికీ తెలుసు. కానీ పాపం వీళ్ళ వీక్నెస్కి వాళ్ళు వింటా ఉంటారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆయన చూసి చాలా మంది వస్తూ ఉన్నారు. మీరు సోషల్ మీడియా చూసుకుంటే వందల కొద్ది స్వామీజీలు రంగులు కాషాయ వస్త్రాలు, జుట్లు ముళ్ళేసుకొని, బొట్లు పెట్టుకొని, ఆ గుళ్ళు కట్టుకొని, ఆశ్రమాలు కట్టుకొని వందల మంది తయారవుతా ఉన్నారు. నాలిక తిరగదు వాళ్ళకి, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు శాస్త్రాలు చెప్తా ఉన్నారు. ఒకడికి భారతం, రామాయణం, భారతం, వేదంలో ఏముందో తెలియదు. ఇలాంటి వాళ్ళు కూడా అన్నిటినీ చెప్తా ఉన్నారు. పాప అమాయక ప్రజలు మాత్రం అవన్నీ నమ్మి మునిగిపోతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ కష్టాలు భరించేది భగవంతుడే అని ఒక నమ్ముతారు. వీళ్ళ కష్టాలను తొలగించుకోవడానికి వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారో నమ్ముతారు. ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో లేనట్లయితే అది ఎప్పటికీ కూడా మనిషి మనిషిగా ఎదగడు, చాలా కష్టాలు పడాల్సిన అవసరం వస్తుంది. అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much.